Oh my God, so beautiful. ఎలా అనిపించింది? వామ్మో, ఆల్మోస్ట్ 3 అవర్స్ అయింది మేడం అక్కడ ఉంచుకుని వాళ్ళు. 3 అవర్స్ అయింది ఇక్కడ ఉండి వాళ్ళు మీకోసం వెయిట్ చేస్తున్నారు. సో welcome చేసేద్దామా? ఓ my God, ఎంత బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నారు. So you just change the vibe of the entire ఊరు సూపర్ గా. సో మీకోసం ఫ్యాన్స్. అండ్ ఇంకా మనం లేట్ చేయకుండా మీరు మాట్లాడడానికి వెయిట్ చేస్తున్నారు. Over to you.
మీ ఆడవాళ్ళకు కూడా రాకూడదు అసూయ బేసిక్గా. ఓయ్ పలమనేరు, ఫస్ట్ టైం మీ ఊరి పేరు విన్నాను, చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. మన కసం ఫ్యాషన్స్ వాళ్ళ గ్రాండ్ స్టోర్ లాంచ్ ఇన్ పలమనేరుకి ఈ రకంగా వచ్చి మీ అందరినీ కలుసుకోవడం ఇంకా ఇంట్రెస్టింగ్ గా, థ్రిల్లింగ్ గా ఉంది. Thank you so much మన కసం ఫ్యాషన్స్ ని welcome చేయడానికి, మన పలమనేరులో స్వాగతించడానికి ఇంత చక్కటి వాతావరణం క్రియేట్ చేసినందుకు thank you. And Kasam Fashions has been with my association. నాతో చాలా చాలా స్టోర్ లాంచెస్ వస్తున్నాను. నాకు వాళ్ళ క్వాలిటీ కానివ్వండి, I mean today the saree I'm wearing చాలా లేటెస్ట్ ఫ్యాషన్స్ తో, అఫోర్డబుల్ ప్రైజెస్ తో. నేను స్టోర్ లాంచ్ లోపలికి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత మీకు దీని ప్రైస్ ఏంటో గెస్ట్ చేసే గేమ్ ఆడదాం. అంతలోపు మన yeah, the saree I'm wearing, guess
Okay, okay, guess చేయాలా?
మీరు చేయండి.
ఓకే, సమ్వేర్ మీకోసం మరొకసారి స్వాగతం పలికేస్తాం. సో ఇక 5 మినిట్స్ లో ఆ స్టేజ్ మీదకి వచ్చి మీరందరూ రిక్వెస్ట్ చేస్తే మంచి డాన్స్ కూడా చేస్తారు మన కర్నూలు. ఓకే, సో డాన్స్ చేస్తారు తర్వాత.
NSO team, please report at second floor. I repeat, NSO team, please report at second floor.
ఇది చూడండి, ఏం రేట్ అనుకోండి, మీరు చెప్పండి. ఇది పట్టు చీర ఏం రేట్ ఉంటుంది అందాజు చెప్పండి. చూడకుంటే చెప్పాలనే కదా.
ఒకసారి పట్టుకొని చూడండి. మీరు ఊరికి ఏదో ఇంకా కాంపిటీషన్ లాగా మీరు చెప్పండి. మీరు
Madam, 4000 madam.
10,000కు మూడు ఇట్లాంటివి.
3300.
చాలా బాగున్నాయి కలర్. Thank you. చూసే కళ్ళల్లో ఉంది.
పండగ మేడం నిజంగా ఇది. ఒక్కరు కూడా మూవ్ అవ్వలేదు అక్కడి నుంచి తెలుసా? అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు. So beautiful. So ఇప్పుడు ప్రైస్ అందరూ గెస్ట్ చేశారు. అబ్బాయిలు చాలా మంది గెస్ట్ చేశారు అమ్మాయిల కన్నా. సో మీరే చెప్పాలి.
గెస్ ఏం చేశారు?
చాలా ప్రైజెస్ ఉన్నాయి.
There's another mic.
Curious.
So ఒక ప్రైస్ కి ఫిక్స్ అయ్యారా లేదా?
లేదండి, చాలా ప్రైసెస్ ఉన్నాయి.
సో ఇది మీరు గెస్ చేసినట్టు 5,000 చీరే, కానీ ఆఫర్ ప్రైస్ లో 3,499.
ఆహా, ఎవరు చెప్పారు 3499? ఈయన చెప్పారు 3499. ఇక్కడ ఒకరు చెప్పారు.
సో ఈ కలర్ లో చాలా, సారీ, ఈ శారీ కామధేనువు మనం తల్లిలా చూసుకునే కామధేను సారీ చూడంగానే బట్ పలమనేరుకి నేను చాలా పలమనేరు చాలా లక్కీ అని ఫీల్ అవుతున్నాను.
ఓకే,
బ్యూటిఫుల్ కలెక్షన్స్ తీసుకొచ్చారు కాసం ఫ్యాషన్స్. కంచి పట్టు చీర 1000 రూపాయలకి ఒకటి తక్కువ.
వావ్, కంచి పట్టు.
యా, సో బ్యూటిఫుల్ ప్రైజెస్, అసలు మీరు వద్దనుకోలేరు, అలాంటి ప్రైజెస్ ఉన్నాయి, అలాంటి చీరలు. హోలీ అండ్ రక్షాబంధన్కి అందరు తమ్ముళ్ళని తీసుకుని అందరూ వచ్చారు ఆడవాళ్ళు ఇక్కడికి చక్కగా.
Oh, this is such a cute moment. Rangamuttam. Ready? Let's go. Kasam Fashion 24 store open అవుతుంది మన పలమనేరులో మన anasuya గారి చేతులతో. సో ఇప్పుడు thank you, thank you so much anasuya గారు మరొకసారి. అండ్ మీ ఫ్యాన్స్ అయితే ఇంకా సూపర్ మేడం, ఒక్క లాస్ట్ డైలాగ్, పుష్ప డైలాగ్.
మన పలమనేరుకి కాసం ఫ్యాషన్స్ వాళ్ళు నీ అవ్వ అస్సలు తగ్గేదేలే అంటూ కలెక్షన్లు బట్టలు పట్టుకొచ్చినారు. ఏమంటారు? వేరే లెవెల్. లారీలు టన్నులు టన్నులు సరుకు పట్టుకొచ్చుంటారు. మీరు వచ్చి ఆ సరుకుని మొత్తం మీ సంచులో వేసుకుని పోవాలా? ఓకే, మరి ఉంటా.
Thank you, thank you so much anasuya గారు. అందరూ మనము మ్యూజిక్.
నాతో సెల్ఫీ కొట్టేసారే anasuya.